ప్రభుత్వం వల్ల మాకేం రిలీఫ్ అంటే ఏం రాలేదు. మా నాన్న చచ్చిపోయి 3 సంవత్సరాలు అయిపోయినా కానీ ఏం రాలేదు. సీఎం వల్ల, చంద్రబాబు, లోకేష్ సార్ వల్ల ఈ ప్రభుత్వం మాకు చాలా సాయం చేసింది. ఆ రుణం ఎప్పటికీ తీర్చుకోలేదు. మా ఎమ్మెల్యే వాళ్ళు కూడా.
మా హృదయపూర్వక నమస్కారాలు సార్. ఈరోజు మా గ్రామం తరపున సేపైన కేశవరావు అనే వ్యక్తి 3 సంవత్సరాల కింద చనిపోయారు. చాలా ట్రై చేశాం కానీ ఏం రాలేదు. ఇప్పుడు ఈ ప్రభుత్వం రాగానే మన ఎమ్మెల్యే సార్ ద్వారా ప్రయత్నిస్తే చేసిన నెల రెండు నెలల్లోగా CM రిలీఫ్ ఫండ్ వచ్చింది. దానికి మేము ఎప్పుడూ కృతజ్ఞతలు సార్. చంద్రబాబు నాయుడు గారికి, మన పార్టీకి, మా గ్రామం తరపున ఇంత అవకాశం మాకు ఇచ్చినందుకు మేము ఎప్పుడూ రుణపడి ఉంటాం.